Hello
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 వినిపిస్తుందా అండి?
అవునండి, వినపడుతుంది.
ఇందా ఫోన్ చేశారండి, మీ ఫోన్ నుంచి మిస్డ్ కాల్ ఉంది.
ఆ బ్రదర్, అది మీ కామెంట్ చూసాను ఇన్స్టాగ్రామ్ లో. ఏదో కామెంట్ పెడితే ఏదో బలి అవసరం లేదు అనేది వీడియో పెట్టారు. చూడలేదు, నాలుగు రోజులు అవుతుంది.
ఇన్స్టాగ్రామ్లోనా?
ఆ
ఇన్స్టాగ్రామ్లో నేను ఏ వీడియో పెట్టలేదండి.
వీడియో కాదు, ఏదో వీడియో కింద మీరు కామెంట్ చేశారు, బలి అవసరం లేదు, దేవుడు నమ్ముకోవాల్సిన పని లేదు అనేది పెట్టి వీడియో చూడండి.
ఓ
నా వీడియో అయితే ఓపెన్ అవ్వలేదు, లింక్ కూడా పెట్టారు.
ఆహా ఉమ్.
అయితే కింద మీ నెంబర్ ఉంటే చేశాను.
అవునండి, నేను అటు అట్లాంటి వాటి గురించి మాట్లాడాను, ఇన్స్టాలో కాదు కానీ నేను అట్లాంటి కామెంట్ చేశాను. ఉమ్. అవునండి.
సో ఏంటి అసలు ఏం బల అవసరం లేదు, ఇది అర్థం కాలేదు, మీకు చేస్తే చెప్తారని చేశాను.
ఉమ్. మీరు క్రిస్టియనా అండి?
అవునవును
ఎంతవరకు క్రిస్టియన్? మీరు మారి బాప్తిజం అవి తీసుకున్నారా?
అవును
అంటే మీరు కన్ఫర్మ్డ్ క్రిస్టియనే కదా, నమ్మారు కాబట్టి.
అవును. ఉమ్,
ఓకే, అయితే మీరు పుట్టుకతోటో లేకపోతే ఎట్లాగో నాకు అనవసరం, మొత్తానికి క్రైస్తవులు కాబట్టి మాట్లాడుకుందాం.
ఉమ్, ఉమ్,
నా కాన్సెప్ట్ ఏంటంటేనండి, బైబిల్ని బాగా చదివాను క్షుణ్ణంగా.
ఉమ్, ఉమ్,
అందులో పాప పరిహారానికి బలి కంపల్సరీ కాదు, మనకి బలి లేకుండా రక్తం చెందకుండా కూడా పాపం పోయేందుకు అవకాశం ఉందని చెప్పేసి నిర్ధారణగా ఉంది అందుట్లో.
ఉమ్, ఉమ్,
అందుకని చెప్పేసి అట్లాంటప్పుడు యేసు వచ్చేసినాక ఆయన ఇంకా సిలువ మీదకి ఎక్కడం కానివ్వండి, మరణించడం కానివ్వండి, పాపానికి రక్తాన్ని చెల్లించాడని కానివ్వండి, ఇదంతా కూడా అవసరం లేదు కదా అనేది నా వాదన.
ఉమ్,
అది అక్కడ వాళ్ళు అందుకని చెప్పుంటారు అనమాట, బలి అవసరం లేదనేది. ఇది నాకు నిర్ధారణ కూడా అయింది బైబిల్ చదివినాక.
ఉమ్, ఉమ్. ఎక్కడ మీకు ఇలా ఎక్కడ అనిపించింది?
బైబిల్లో ఇప్పుడు ఒక విధంగా ఎక్కడన్నా పని జరుగుతుందంటే జరుగుతున్నట్టే కదా అండి. ఒక చోట మీరు ఇప్పుడు పనికి ఆహార పథకం అన్నారు, మీరు అక్కడికి వెళ్ళి పని చేస్తే మీకు ఆహారం లభించింది అనుకోండి, పథకం నెరవేరినట్టే కదా, అంతే కదా.
ఉమ్, అవును అవును.
సో ఒక చోట ప్రామిస్ చేయబడి తర్వాత పాప ఇప్పుడు ఎక్కడన్నా కానీ బలి లేకుండా పాపాలు పోతే మనకి పాపానికి బలి అవసరం లేదనే కదా అర్థం.
ఉమ్, అవును.
సో కొన్ని కేసెస్ ఉన్నాయి అన్నమాట. సింపుల్ కేసు ఒకటి తీసుకుంటే దావీదు విషయంలో ఒకసారి ఆయన ఎంతో ఘోరమైన పాపం చేశాడనమాట.
ఉమ్,
కానీ జస్ట్ ఒక వాక్యంతో పాపాన్ని క్షమించేస్తాడు యెహోవా.
అక్కడ బలి ఉండదు. యేసు యేసు ప్రస్తావన అసలు ఎక్కడ ఉండదు అనుకోండి, బట్ యేసు ప్రస్తావన లేదు. యేసు దావీదు పాపం కోసం తను సిలువ మీద ఎక్కి మరణించింది లేదన్నమాట అక్కడ పాపం పోవడానికి.
ఉమ్,
జస్ట్ దావీదు పాపం దావీదు వల్లనే క్షమింపబడుతుంది, అంతా ఒక వచనంలోనే ఉంటుంది మొత్తం.
ఉమ్.
మీకు తెలుసుగా ఏ వచనమో చదివారా మీరు బైబిల్?
ఆ, ఉంది. ఓకే, అక్కడ బలి లేకుండానే పాపం పోయింది అంటారు.
తెలుసా మీకు సందర్భం ఏంటో?
ఆ, చెప్పండి, వింటా చెప్పండి.
మీకు తెలుసా అంటున్నా, మీకు గుర్తుకొచ్చిందా? జస్ట్ వర్క్ గుర్తురాలేదా?
ఆ, గుర్తు రాలేదు.
దావీదు చేసిన ఘోరమైన పాపం ఏంటో తెలుసా మీకు? పోనీ
అది వ్యభిచారం.
వ్యభిచారానికి మించింది కూడా చేశాడండి పాపం,
ఉమ్,
తెలీదా మీకు?
చెప్పండి లేదు.
కాదండి, మీ అంటే ఇప్పుడు ఒకటి నాకు చాలా బాధేసేది ఏంటంటే, మతం మార్చేటప్పుడు అనమాట బైబుల్ని పూర్తిగా చదివి, అది ఒక పుస్తకమే కదా, అట్లీస్ట్ ఒక రీడింగ్ వేయడానికి మీకు ఎక్కువసేపు పట్టదు ఎవరికన్నా కానీ, మీరు చదవండి, చదివి మారండి అని చెప్తారనుకుంటే ఎవరు కూడా చదవకుండా మారిపోతున్నారు అనమాట.
ఉమ్,
ఇటు హిందూ గ్రంథాలు చదవటం లేదు, అటు బైబిల్ చదవట్లేదు. మారిపోయిన తర్వాత ఒకటే దూషణ అనమాట హిందూ గ్రంథాలను చదవకుండా. అందుకని చెప్పేసి ఇది ఒక బాధ.
ఉమ్.
ఇప్పుడు మీరు కూడా చూడండి, ఆ సందర్భం మీకు కూడా తెలియట్లేదు, మీరు మళ్ళీ బాప్తిజం కూడా తీసుకున్నారంట.
చె- చెప్ తెలియదంటే ఆయన చేసిన నాలుగే నాలుగు పాపాలు బైబిల్లో.
దావీదు ఏం చేశాడు అనేది కదండి. ఇప్పుడు దావీదు ఏం చేశాడు?
ఉమ్,
వ్యభిచారం చేశాడు. వ్యభిచారం అంటే ఏంటి? విగ్రహారాధన మీ ప్రకారం.
కాదు,
మరి ఎవరితోటి చేశాడు వ్యభిచారం?
బత్షెబతో.
చేశాడు తెలిసిందే. వ్యభిచారం చేసి అక్కడితోటి ఊడుకున్నాడా? లేదు. ఈ పాపాన్ని ఊరియా ఖాతాలో వేద్దాం అనుకున్నాడు. అది ఇంకొక పెద్ద పాపం అనమాట.
ఉమ్,
ఇప్పుడు చాలా మంది అదే చేస్తున్నారు కదా, లేడీస్ ఒకటితోటి వెళ్తారు, ప్రెగ్నెంట్ అవుతారు, దాన్ని ఇంకొకళ్ళ ఖాతాలో వేస్తున్నారు.
అవునవును.
తర్వాత బయట ఎగ్జాంపుల్స్ ఇది బైబిల్లో జరిగింది, రియల్ గా జరుగుతుందని దాని గ్రావిటీ అర్థం అవ్వాలని చెప్తున్నా మీకు.
పాయింట్కి వచ్చండి, ఎగ్జాంపుల్స్ వద్దులేండి.
కానీ ఇది కూడా కాదు.
ఆ, ఓకే.
తర్వాత ఇంకా దారుణం ఏంటంటే, తనకి ఉన్న సేవకులందరిలోకెల్లా అత్యంత విశ్వాసి, అత్యంత విశ్వాసపాత్రంగా ఉండే ఊరియాని చంపేద్దామని చెప్పేసి స్కెచ్ చేసి చంపేద్దాం అనుకుంటాడు. ఇంకా అంతకన్నా దారుణం ఏంటంటే, వాడి మరణ శాసనాన్ని, అంటే వీడిని ఇక్కడ పెట్టి యుద్ధం జరిగేటప్పుడు మీకు ఆ సందర్భం ఏంటంటే,
ఉమ్. ఆ, అది ఎంత సందర్భం నాకు తెలుసు, పాయింట్కి వచ్చేయండి అంటున్నా.
మరి చెప్పలేదు కదా ఇందాక మీరు సందర్భం తెలుసా అంటే తెలియదంట్రీ, అందుకే చెప్తుంటున్నా మీకు ఇంత వివరంగా.
ఉమ్,
అలా కోట దగ్గర జరిగేటప్పుడు ఏంటంటే, ముందుగా ఎవరు వెళ్తారో కోట దగ్గర వాళ్ళ మీద బాణాలు పడతాయి. కోట సీజ్ అనేది అట్లా పనిచేస్తుంది.
ఉమ్.
అట్లా
ఇదంతా నాకు తెలుసు బ్రదర్, పాయింట్కి వచ్చేయండి అంటున్నాను.
మరి ఊరి మరి అదే కదా మీరు తెలియదు అనేసరికి నేను చెప్తున్నాను. ఇప్పుడు చెప్ప మీ ముందు అడిగినప్పుడు తెలియదు అన్నారు కదా, అది ముందే చెప్పుండాల్సింది.
మీకు తెలుసు అనేది మూడోసారి చెప్పడం నేను.
నాకు తెలుసండి ఊరి అని చంపించాడు అది ఇది అని చెప్పేసి.
ఇప్పుడు ఇప్పుడు తెలుసు నాకు మళ్ళీ చెప్తారు ఎవరన్నా, చెప్పండి.
మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళదు కదా అండి, ఏదన్నా నెరేటివ్ అనేది ఉంటుంది ఒక రకంగా చెప్పాలని. నేను ఫ్లోలో వెళ్తున్నాను, తెలుసంటే అక్కడ అయిపోయాయి. సరే, ఊరి అని చంపించింది మీకు తెలిసిందే, వాడి మరణ శాసనాన్ని వాడి జేబులోనే పెట్టి పంపిస్తాడు. ఇంతకన్నా దారుణం ఏడా ఉండదన్నమాట డైరెక్ట్ గా. I mean
ఇప్పుడు తెలుసా అంటే బ్రదరు, దావీదు చేసిన పెద్ద పాపను అడిగితే ముందు వ్యభిచారం చెప్తారు, ఊరే అని చెప్పి సెకండ్ చెప్తారు.
దానికన్నా వ్యభిచారం అనేది చిన్న విషయం అండి, అది పక్కన పెట్టండి వీటితోటి పోలిస్తే.
అది సంగతి.
తన అత్యంత విశ్వాసపాత్రంగా ఉన్న ఒక బంటుని భార్య దగ్గరికి వెళ్ళరా, కొద్ది రోజుల పాటే నువ్వు యుద్ధంలో ఉండ ఇంటికాడకు వచ్చింది, అంటే చెప్తున్నా,
కా- ఈ- ఇదంతా అర్థమైందండి. ఓకే, ఇది ఇది చేసినందుకు కూడా క్షమాపణ లేకుండా ఏమంటారు, బలి లేకుండా క్షమించబడ్డాడు.
అవును క్షమించబడ్డాడు. నాతాను వచ్చి ఇదంతా చెప్తాడు, దావీదుకు బలు వెలగదు ఫస్ట్, ఏ తర్వాత ఆ అదే బలి లేకుండా దావీదు క్షమించబడ్డాడు కదా.
పాయింట్ నాకు అర్థమైందండి. పాయింట్ అంటే మీ పాయింట్ బలి లేకుండా దావీదు క్షమించబడ్డాడు అంతేనా?
ఏమంటాడు, ఎంత చెప్పి ఇది దావీదు గురించే మాట్లాడుతున్నాను నాతానని చెప్పి దావీదుకు బలు వెలిగినాక ఆ రెండు సమూయేలు పన్నెండులో పదమూడో వచనంలో నేను యెహోవా ఎడల పాపము చేశాను అంటాడు.
ఆ, ఓకే.
వెంటనే అదే వచనంలో నాతాను నీ పాపం పరిహరింపబడింది అంటాడు.
ఉమ్,
ఎట్లా పరిహరింపబడింది? వీడు బలివ్వలేదు, రక్తం చెందలేదు, పాపం చేశానని ఒప్పుకోగానే ఎట్లా పరిహరింపబడింది?
ఉమ్.
పరిహరింపబడింది అన్నాడు కదా.
ఇది మీ డౌట్ అంటే మీ మీ దృష్టిలో.
డౌట్ కాదు, పరిహరింపబడింది. ఇది ఒకటే కాదు కేసు.
ఉమ్, ఉమ్,
తర్వాత యోనా గ్రంథంలో నీనెవె పట్టణ ప్రజలందరికి కూడా యోనా బోధిస్తాడనమాట. మొత్తం అక్కడ పోయి ప్రవచనం చెప్తాడు, మారండి రా మారండి అని చెప్పేసి.
ఉమ్,
సిటీలో తిరుగుతున్నాడు ఇట్ట ఒక ప్రవక్త రకరకాలుగా మాట్లాడుతున్నాడు తెలిసినాక జనాలందరూ ఉపవాసం ఉంటాడు.
ఉమ్,
రాజు ఉంటాడు, రాజు కూడా ఉపవాసం ఉంటాడు, గోనె పట్టు కట్టుకుని కట్టుకుంటాడు తన రాజవస్త్రాలను విడిచేసి. అంతేకాదు జనాలందరూ కట్టుకుంటారు. అంతేకాదు ఆఖరికి అక్కడ ఉండే పశువులన్నీ కూడా, కోళ్ళు కుక్కలేంటి అన్నిటికీ గోనె పట్టలు కడతారు. అవునా?
ఉమ్,
కట్టినప్పుడు ఏమవుతుంది? యెహోవా వీళ్ళని ఏదైతే ఏసేద్దాం అనుకుంటున్నాడో వీళ్ళ పాపానికి గాను, ఆ పాపం నుండి ఆయన వాళ్ళని క్షమించి వెనక్కి తిరుగుతాడు అనమాట, ఏసేయకుండా. ఆడ ఒక సిటీ సిటీకే ఫర్గివెన్స్ దొరికింది కదా, ఫర్గివ్నెస్.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇది ఒకటే కాదు, మూడో కేసు సొలొమోను ఆలయం కట్టాడు యెహోవాకి.
ఉమ్,
ఇది తెలుసు కదా మీకు ఆలయం కట్టాడు అనేది.
ఆ,
ఆలయం కట్టింది రాజుల గ్రంథంలో. రాజుల గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో ఏమంటాడు ఆయన ఆలయం కట్టినప్పుడు వీళ్ళందరికీ ఒక పెద్ద ఉపన్యాసం ఇస్తాడనమాట. ఎనిమిదవ అధ్యాయంలో మీరు ఆలయం కట్టారు, మీరు కనుక జాగ్రత్తగా ఉండకపోతే యెహోవా మిమ్మల్ని అటు ఇటు మొత్తం చెదరగొట్టేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడు, ఇదంతా చెప్తాడు. చెప్పినప్పుడు మీరు బానిసత్వంలోకి పంపిస్తాడు అనమాట యెహోవాని.
ఉమ్,
ఇది కూడా ఆయన చెప్తాడు.
ఉమ్,
పంపించిన తర్వాత మీరు బానిసత్వంలో వేరే వేరే దూర తీరాలకు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయినప్పుడు అక్కడ మీరు మారు మనసు పొంది పశ్చాత్తాపడి యెహోవా తట్టు, అంటే ఈ యెహోవా ఎంచుకున్న ఇజ్రాయెల్ దేశం వైపు, ఇజ్రాయెల్ దేశంలో యెహోవా ఎంచుకున్న యెరూషలేం పరిశుద్ధ పట్టణం వైపు, అందుట్లో ఉన్న ఆలయం తట్టు తిరిగి మా మీరు మారు మనసు పొంది ఆయన క్షమాపణ కోరుకుంటే ఆయన తప్పకుండా మీ పాపాలను క్షమిస్తాడని చెప్పేసి అందుట్లో చెప్పాడు సొలొమోను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీకు తెలుసో తెలీదో మరి, బలివ్వాలంటే యెహోవా ఆలయం దగ్గరే బలివ్వాలి, యాజకుడే బలివ్వాలి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోయారంటే వీళ్ళు యెహోవా ఆలయం దగ్గర లేరు, యెరూషలేంలోనూ లేరు, యాజకులు ఉండరు వీళ్ళకి అక్కడ. ఇటు ఆలయం దగ్గరే బలివ్వాలి కాబట్టి వీళ్ళు వేరే బబులోనుకో ఎటో బానిసత్వంలోకి వెళ్తే బలి ఇవ్వడానికి ఆస్కారం లేదు, వీళ్ళకి చోటు లేదు.
ఉమ్,
సో బలి ప్రస్తావన అక్కడ కూడా లేదు. కానీ పాపక్షమాపణ జరుగుతుంది.
మూడు కేసులు. ఒకటి దావీదు కేసు, అది అప్పుడు జరిగింది. నీనవే కేసు, అది అప్పుడు జరిగింది. ఇంకా యెహోవా విషయంలోకి వచ్చేస్తే బైబిల్ అది ఆలయం విషయంలో సొలొమో సొలొమోను బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చాడు అనమాట. మీరు ఎక్కడికి పోయినా గానీ ఇటువైపు తిరగండి, మీ పాపాలు ప్రక్షాళన అవుతాయి అని చెప్పేసి. సో ఎక్కడా యేసు గాని ఇవేం అక్కర్లా. ఇంకా ఏమంటాడు యెహోవా? పాపం కొరకు మీరు మరణించడమా నాకు కావాల్సింది కాదు, మీరు మనసు మార్చుకొని తిరిగి వెనక్కి రావడం కదా నాకు కావాల్సింది. ఒక జీవి నశిస్తే నాకేమన్నా ఒరుగుతుందా అని చెప్పేసి అంటాడు. ఎగ్జాక్ట్ ఇదే వర్డ్స్ కాదు కానీ ఎక్కడ ఏ స్కేల్లో అంటాడనమాట ఈ మాట. ఇంకోటి అంటాడు, ఎవడు పాపం చేశాడో వాడే చస్తాడు. తండ్రి పాపం కొడుకు కొరకు కొడుకు చావుడు, కొడుకు పాపం కొరకు తండ్రి చావుడు, ఎవడు ద్రాక్ష పళ్ళు తింటే వాడి పళ్ళే పులుస్తాయి అని చెప్పేసి అంటాడు. కానీ ఇక్కడ కొత్త నిబంధనకు వచ్చేసరికి మీరు ద్రాక్ష పళ్ళు తినలా, కానీ మీ పళ్ళు పులిచినాయి. ఎవరో ఆదాము హవ్వలు తిన్నారంట, ఆ పాపం మీ దాకా వచ్చిందంట, మీ పళ్ళు పులిసినాయి అంట. వాళ్ళు తండ్రులు అవుతారు కదా వీళ్ళ లాజిక్ ప్రకారం. కానీ తండ్రి తింటే పిల్లల పాపాలు పులివని చెప్పేసి యెహోవానే అన్నాడు. సో అందుకని చెప్పేసి బలి అవసరమే లేదు, అలాంటి సిస్టమ్ నుండి బలి తప్పదు. పైగా యేసే బలైపోయాడు, దాన్ని మీరు నమ్మితే గాని మీకు ఇంకా పాప ప్రక్షాళన జరగదని చాలా ఫ్రీగా ఉన్న సిస్టమ్ని ఎంతో కొంత రిలేటివ్లీ దాన్ని చాలా కన్వల్యూటెడ్ చేసేసి చాలా కు దాన్ని ఏమంటారు కుచించేశారనమాట మొత్తం మార్గాన్ని అంతా కూడా. ఇది నేను నేను చేసిన ప్రస్తావన, మీకు అర్థమైంది అనుకుంటున్నా. దీన్ని అక్కడ ఇన్స్టాలో పెట్టినట్టున్నారు బలి అవసరం లేదని చెప్పేసి.
ఇప్పుడు మీరు అదే ఫస్ట్ the దావీదు చెప్పారు కదా, దావీదు బలి లేకుండానే క్షమించబడ్డాడని. అంటే అక్కడ మీరు దావీదు యొక్క జీవితాన్ని లేకపోతే అక్కడ రాయబడిన ఆ యొక్క వచనాలు పూర్తిగా ధ్యానం చేశారా?
పూర్తిగా ఏంటండి, టాప్ టు బాటమ్ ధ్యానం చేసాం. టాప్ టు బాటమ్.
అంటే ఇప్పుడు మన తెలుగు తర్జుమాల్లో కొన్ని కొన్ని పదాలు మనకు దొరకనప్పుడు అప్పుడు దొరికిన పదం
తెలుగు కాదు, మేము హీబ్రూ మూలం దాకా వెళ్తాం. అవసరమైతే ఏ పదం అన్న అర్థం కాలేదనుకుంటే కంకార్డెన్సెస్ కూడా వెళ్ళి ఎతుకుతాం అనమాట. ఎవరు చేయరు ఈ పాస్టర్ల పని, మేము చేస్తాం. మా పని అదే కదా, నిజమేంటి అనేది తెలుసుకోవడం.
ఇప్పుడు మీ అంటే ఒక మాట, మీరు అన్ని తెలిసినాక ఇప్పుడు మీకు ఏది నిజం అనిపించింది, ఏ మాత్రం నిజం అనిపించింది?
బైబిల్లో నిజం లేదండి, వెరీ క్వైట్ క్లియర్ అండి అందులో.
నేను క్వశ్చన్ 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 ఏమన్నట్లా, అన్ని తెలిసినాక మీకు ఏది నిజం అనిపించింది అంటున్నా.
అదే బైబిల్ కాదు.
మీకు ఏది నిజం అనిపించింది అని అడుగుతున్నా, ఏది అబద్ధం అనిపించింది అనట్లా నేను.
నిజం సంగతి నాకు తెలిస్తే నేను ఏడెందుకుంటానండి? దేవుడు నాకు దర్శనం వేస్తే ఇంకా క్వైట్ క్లారిటీ వస్తుంది కదా. నాకు అంత నాకు ఇంకా అంత భాగ్యం కలగల. దర్శనం ఇచ్చినా చెప్తా, అర్థమైందండి.
మీకు తెలుగు అర్థం, నేను అడిగిన తెలుగు మీకు అర్థమైందా?
ఏది నిజం అంటే నాకు ఇంకా క్వైట్ క్లారిటీ లేదు అంటున్నా.
నేను మీకు అది పాయింట్. మరి దేవుడి దర్శనం వేయాలి, ఇదంతా అవసరంలా నాకంటే మీకు ఒక
లేదు, ఇవ్వాలి కదా. లేకపోతే ఇప్పుడు మీరు చెప్పారు మాట, ఇంకొకళ్ళు ఇంకో మాట చెప్పారు.
మీకు ఒక అవగాహన వచ్చింది కదా ఇప్పుడు ఇన్ని పరిశీలన చేసిన తర్వాత అన్నింటిలో ఇది బెస్ట్ అని
అవగాహన అవగాహన రిలేటివ్ గా మీరు తెలుసా అనేది కాదు, రిలేటివ్ ఛాన్స్ అడగండి, అప్పుడు చెప్తా నేను. నేను అబద్ధం చెప్పకూడదు కదా.
ఏ ఛాన్స్ అనిపిస్తుంది
నాకైతే మాత్రం హిందూ మతమే చాలా క్లోజ్ అనిపిస్తుంది అనమాట సత్యానికి, చాలా చాలా క్లోజ్ గా. అంటే బైబుల్ కి ఇటు ఇస్లాం వీటన్నిటి కూడా చాలా దూరంలో ఉంది, సత్యానికి చాలా దగ్గరగా ఉంది సనాతన ధర్మం అనేది నాకు అనిపిస్తుంది. నిజమేనా అంటే నాకు ధృవీకరణ కాల
అంటే ఒకటి అంటే మీరు ఈ పాయింట్ నేను చెప్తాను, మీరు సత్యం అన్నారు కాబట్టి. మొన్న ఒక హిందూ బ్రదర్ నాతో ఈ మాట చెప్పాడు.
ఏమన్నారు?
ఆయన ఎవరు అంటే ఇప్పుడు అన్నారు, ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను బ్రదర్ అని, ఇప్పుడు అందరూ యేసు ప్రభు పాపం చేశారు, ఆయన పాపం అన్నారు. కానీ ఒక వీడియో చూశాను, నాకు కూడా మొన్నే తెలిసింది, కానీ మా దేవుళ్ళు లోకానికి వచ్చి దేవుళ్ళే పాపం చేశారు కదా, మరి ఈయనైతే పాపం ఏం చేయలేదు, మరి ఆయనలో పాపం ఎలా చెప్పారు నాకు అర్థం కాలేదు, మీరు చెప్పండి అన్నారు. నేనేం మాట్లాడలేదు. సో దీనికి
నేను నేను యేసు ప్రభువుల వారు పాపము చేసిరి అని కూడా నిరూపించాను. పాస్టర్ల ముందు పెట్టినా గానీ దాన్ని ఇంతవరకు ఎవరు ఖండించిన పాప అపుణ్యం కట్టుకోలే ఇంతవరకు.
నేను అడిగిన ప్రశ్న మీరు చెప్పే సమాధానం రిలేషన్ ఉందా?
మీరు యేసు మీరు రెండు చెప్పారు, యేసు ప్రభువుల వారు పాపం లేదంటారు, కానీ ఇక్కడ మా దేవుళ్లే వచ్చి పాపాలు చేశారు కదా అని మీరు ఎట్టారు. ఇందులో రెండు పాయింట్లు ఉన్నాయి. మొదటి దాని గురించి మాట్లాడేశాను.
అవును.
ఇప్పుడు సనాతన ధర్మంలో దేవుళ్ళు పాపాలు చేశారని మీరు ఏదైతే అంటున్నారో మనం ఈ కేసులు చూద్దాం. వాళ్ళు చేసింది పాపమా అనేది ఫస్ట్ వీటిలో ఆలోచించాలి. మీరు ఒక కేసు అని చెప్పలేదు కాబట్టి జనరల్ గా మాట్లాడుతున్నా. ఫస్ట్ వాళ్ళు చేసింది పాపమా, రెండు పాపం ఎవరి కోసం చేశారు, ఎందుకోసం చేశారు, ఒకవేళ అది పాపం అనుకుంటే ఆ చర్య అసలు ఎందుకు చేశారు అనేది ఈ రెండు ఆలోచించుకుంటే మీకు అక్కడ క్లారిటీ వస్తుంది. అర్థమైందా? అది మీరు యేసు గురించి మాట్లాడదామంటే మాట్లాడదాం, యేసు ఎప్పుడు పాపం చేశాడయ్యా, ఎందుకు చేశాడు అనేది. ఇక్కడ దేవుళ్ళు చేశారనుకుంటే దాని గురించి
సరే, ఒక పాపం చెప్పండి, ఆయన చేసిన పాపం మీద ఒకటి చెప్పండి.
తనది కానీ గాడిదని తెచ్చుకున్నాడండి, దొంగతనం పాపం. డబ్బులు ఇవ్వాలి, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఇచ్చి తెచ్చుకోవచ్చు, ఆయనే పోయి కొనుక్కోవచ్చు, ఆడ కట్టేసి ఉంటుంది పట్టుకొచ్చేయండి అన్నాడు.
ఈ పాపమా?
పాపమేగా, తనది కాని వస్తువుని తీసుకున్నాడు, తన సహోదరుని గాడిదని తీసుకుంటే పాపం కాదంటారా? ఇంకోటి, తప్పుకి పాపానికి దొంగతనం పాపం కాదంటారా?
తప్పుకి పాపం తేడా తెలుసా మీకు? తప్పుకి పాపానికి తేడా తెలుసా అని అడిగా నేను.
దొంగ దొంగతనం పాపం కాదంటారా?
దొంగ
నేను ఎగ్జాంపుల్ ఇదొకటే ఇస్తాను, ఇది ఒకటే కాదు యేసు పాపాలు, ఇది ఒకటే కాదు యేసు పాపాలు, ఓకేనా? రెండవది
చాలా మీరు మాట్లాడే విధానం చాలా వెర్రిగా ఉందండి. అక్కడ ఆయన
వెర్రిగా లేదండి. ఇప్పుడు నేను దొంగతనం పాపమా కాదా మీరు చెప్పండి. పాపం కాదంటే అది తీసేస్తా లిస్టులో నుంచి. ఇదే కాదు ఇంకా ఉన్నాయి నా దగ్గర లిస్టులో, కానీ ముందు ఇది చెప్పండి.
ఒకటి మీరు ముందు తప్పుకి పాపానికి తేడా తెలుసుకోండి.
మీ నాకు తెలుసండి పాపం అంటే ఏంటనేది.
ఇప్పుడు ఇప్పుడు అది కాదు, ఇప్పుడు దొంగ దొంగ ఇప్పుడు దొంగతనం ఉన్నారు.
యెహోవా ఆజ్ఞ, యెహోవా
ఇప్పుడు పిల్లోడికి ఇప్పుడు బర్త్డేకి ఒక చాక్లెట్ తీసుకుంటే వాడు మర్చిపోయి రెండు తీసుకుంటాడు. అరే పాపం చేసావు నాన్న అంటే ఎలా ఉంటది? ఏదో తప్పు చేశాను అంటాడు. తప్పుకి పాపానికి తేడా తెలుసుకోండి.
అయ్యయ్యో, మరి అలాంటప్పుడు లోకంలో నీతిమంతుడు ఎవడు లేడు, ప్రతి ఒక్కడు పాపం చేస్తున్నాడు, ఇట్లాంటి ఇట్లాంటి బ్లాంకెట్ స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నారండి? థౌ షాల్ not steal అనే వాచ్యం వచనం మీరు వినలేదు, నడిచి చెప్తారేమో అనుకుంటే దొంగతనం పాపం కాదని చెప్పి చెప్తారు, పాపం కాదని చెప్పి చెప్పట్లేదు మీరు.
ఆహా ఆహా ఈయన దొంగతనం అంటే ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ఆ అది మొత్తం అదంతా చదివారు.
ఆ
ఇదంతా చాలా సిల్లీగా ఉంది మీతో మాట్లాడటంలే కానీ టైం వేస్ట్.
సిల్లీగా కాదు. ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర ఆ చాక్లెట్
కొంచెం వర్క్ ఉందండి, మీకు కుదిరితే నేను తర్వాత నేనే కాల్ చేస్తాను మీకు.
అదే అట్లా కాదు, మీరు సడన్ గా కట్ చేయకూడదు కదండి ఇట్లా మాట మధ్యలో ఉన్నప్పుడు.
చెప్ నాకు అంటే కొంచెం వర్క్, నీకు నేను నేను మీకు మొన్న మూడు సార్లు చేశాను ఫ్రీగా ఉన్నప్పుడు.
ఇది భావ్యమేనా? ఇదేనా మర్యాద మీకు? ఎప్పుడు చేశారు? ఇప్పుడు సరే మాట్లాడారు, ఇప్పుడు చేశారు, ముందు చెప్పాలి కదా ఒక ఐదు నిమిషాల్లో కట్టేద్దామని చెప్పేసి నేను ఆర్గ్యుమెంట్ మార్చుకుంటాను, మీరు మధ్యలో కట్టేస్తే అట్టా?
ఏమని నేను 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 మాట దూరనేకుండా మాట్లాడుతా, నన్ను మాట దూరనేకుండా మాట్లాడుతున్నాను మీరు. నేను అన్నాను మీకు మళ్ళీ మాట్లాడుతున్నాండి, నేను తర్వాత చేస్తున్నాను. అసలు మాట దూరనేకుండా మీరు మాట్లాడేస్తున్నారు.
మీరు మీరు మాట్లాడాలంటే నేను సైలెంట్గా ఉన్నా, మీరు మాట్లాడేసి ఇక పెట్టేశారనమాట. నేను పెట్టేస్తున్నా, నాకు టైం ఉంది, టైం అయిపోయిందని. ఇది ఇది అసలు మర్యాదనా?
ఇప్పుడు కొంచెం పని ఉందంటే మీకు ఈవినింగ్ కుదిరితే ఈవినింగ్ ఈవినింగ్ కాల్ చేయండి, మీతో మాట్లాడతాను.
ఏం మర్యాద అండి? ఈవినింగ్ ఈవినింగ్ నాకు.
Thank you.